ఇక్కడ ఉన్న మనోహర్ బాబు గారు, మా ప్రసన్న గారు, స్టేట్ జిల్లా కమిటీలో ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ స్థాయి తగ్గట్టు వాళ్ళు ఖర్చు పెట్టడం జరిగింది బోర్డు కోసం. అది ఖచ్చితంగా నేను గర్వంగా ఫీల్ అవుతున్నా. అన్న వాళ్ళందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నా. ఎందుకంటే సేవకుల పక్షాన నన్ను ఏకీభవిస్తూ మీరు నడిచి మీ దగ్గర ఉన్న స్థాయిలో మీరు ఖర్చు పెట్టిరు. చెప్పాలంటే ఒక్కొక్కరు లక్షల్లో ఖర్చు పెట్టిరు. నేను కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టవచ్చు, కానీ నాతో సమానంగా ఇక్కడ ఉన్న స్టేట్ కమిటీ మొత్తం ఖర్చు పెట్టింది, నాతో ముందుకు వచ్చింది. దీనికోసమే మీ అందరి ద్వారా, నా ద్వారా నేను స్టేట్ కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక మీదట ఈ బోర్డు చేయ చేయబోయే కార్యక్రమాల్లో మీరు కూడా మాతో ఉంటారని మీ అందరి పక్షాన మేము పోరాటం చేస్తూ ఉంటాం. మీరు మా పక్షాన మీ ప్రార్థనలు మాకు అందిస్తూ, మీ ఆశీర్వాదాలు మాకు అందిస్తూ ముందుకు తీసుకెళ్ళండి. మేము మీ కుటుంబ సభ్యులం. క్రైస్తవ కుటుంబం అనేది ప్రపంచం మొత్తం కలిసినా అసలు సరిపోదు. అంత పెద్ద కుటుంబంలో మనం చిన్న వాళ్ళము. కాబట్టి ఈ క్రిస్మస్ వేడుకల్లో సంతోషంగా ఘనంగా జరుపుకునే విధంగా చిన్న క్రైస్తవులకు మనం సహాయం చేద్దాం. మనకన్నా చాలా తక్కువ మంది, చాలా తక్కువ దిగువనున్న క్రైస్తవుల ఇంటికి వెళ్ళి మనం వాళ్ళని పలకరిస్తూ, వాళ్ళతో మనం సంతోషంగా పాటలు పాడుతూ వాళ్ళకు కూడా క్రిస్మస్ సంతోషంగా జరుపుకునే తృప్తిని మనం అందిస్తాం. నేషనల్ క్రిస్టియన్ బోర్డు ద్వారా మీ అందరికీ నేను విన్నపిస్తున్నాను. ఈ బోర్డు నిర్మాణంలో మరీ మరీ గర్వంగా చెప్తున్నాను, ఏపీ కమిటీ, జిల్లా కమిటీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఖర్చు పెట్టిన వాళ్ళే. వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి బోర్డు కోసం పనిచేస్తున్న వాళ్ళే అని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. ఇక మీదట బోర్డు ఇప్పటి వరకు సేవలు చేసింది, బోర్డు ఎంతోమంది సేవకులను ఆదుకుంది. దేవుని నామంలో దేవుని ద్వారా దేవుడు చెప్తే బోర్డు మీ అందరికీ పనిచేసింది. ఇక మీదట నేషనల్ క్రిస్టియన్ బోర్డు ద్వారా మేము నూతన సంవత్సరము ఒక యుద్ధంతో ప్రారంభిద్దాం అనుకుంటున్నాం. ఇప్పటి వరకు మా మా పరిధులలో మాకున్న రాజకీయ నాయకులు ఏమైనా ఉండి వాళ్ళ సపోర్ట్ తీసుకోవడము, లేదా పోలీస్ వారి సపోర్ట్ తీసుకోవడము, లేదా రాజకీయ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ముఖ్యమంత్రుల సహాయం తీసుకోవడము జరిగింది. ఈ సహాయము ప్రభుత్వాల ద్వారా కానీ, మాలాంటి సంస్థల ద్వారా కానీ, బోర్డుల ద్వారా కానీ కొంతమందికి అందుతున్నాయి. వన్ పర్సెంట్ క్రైస్తవులకు అందుతున్నాయి. మిగతా నైంటీ నైన్ పర్సెంట్ క్రైస్తవులకు అన్ని ఫలాలు అందే విధంగా, క్రైస్తవ హక్కులను కాపాడే విధంగా నూతన సంవత్సరంలో అందరూ కొత్త సంవత్సరాన్ని ఘనంగా సంతోషంగా ఫ్యామిలీతో జరుపుకుంటారు. నేను మాత్రం కొత్త సంవత్సరం యుద్ధంతో, క్రైస్తవ పక్షాన యుద్ధంతో ప్రారంభించబోతున్నాను. కాబట్టి నేషనల్ క్రిస్టియన్ బోర్డు ద్వారా మా కమిటీలో ఉన్న వాళ్ళందరూ యుద్ధానికి సిద్ధం కావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మీరు మీ ఏజీ, మీ వయసు, వయసుతో సంబంధం లేకుండా మీ ఆలోచన, మీ ఎక్స్పీరియన్స్ నాకు అందించండి. నేను రాబోయే కాలంలో క్రైస్తవుల పక్షాన యుద్ధం చేయడానికి ఒక లీడర్లను తయారు చేస్తూ వస్తున్నాను. తయారైపోయారు. ఆ ఇరవై లక్షల మంది దేశవ్యాప్తంగా ఈ కొత్త సంవత్సరం నుంచే యుద్ధానికి సిద్ధమై రెడీగా ఉన్నారు.
కాబట్టి మీ ప్రతి ఒక్కరూ స్టేట్ కమిటీలో ఉన్న మండల కోఆర్డినేటర్లు ఎవరైనా సరే ప్రభుత్వాలతో యుద్ధం చేసి, క్రైస్తవులకు విరుద్ధంగా మాట్లాడే వాళ్ళతో యుద్ధం చేసి, క్రైస్తవుల పక్షాన విరుద్ధంగా నడిచే వాళ్ళ పక్షాన యుద్ధం చేసి, క్రైస్తవతం అనేది మతం కాదు మార్గం, మార్గాన్ని ఏ కోవలతో నడిపించాలని ప్రభుత్వాలు తెలియజేస్తాం. క్రిస్మస్ రోజు అందరూ సంతోషంగా ఈ క్రిస్మస్ జరుపుకోవాలని నేను విన్నపిస్తున్నాను. వివిధ రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ నడుస్తున్నప్పుడు అసలు ఆరోగ్యరీత్యా కొంచెం డల్ అయిపోయినాను, అసలు మాట్లాడలేకపోతున్నాను. ఇప్పుడు నిల్చున్నా కానీ నేను తమిళనాడు నుంచి బై రోడ్ వచ్చినాను. వచ్చినప్పటి నుంచి అసలు ఆరోగ్యం ఏం సహకరిస్తలేదు, మాట్లాడలేకపోతున్నాను. ఇప్పుడు వచ్చి బైబిల్ తీసి, దేవా నేను మాట్లాడాలి ఇక్కడ ఉన్న సేవకులతోని అన్న ఆలోచన వచ్చినప్పుడు అపోస్తుల కార్యము తొమ్మిది పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము దేవుడు నాతో మాట్లాడాడు. నువ్వు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవరునూ రాడు. ఈ పట్టణంలో వారు వారు నాకు బహుగా జనమున్నది. అంటే ఆ జనమంతా మీరే అనుకుంటున్నాను. మీరు ఇచ్చిన ధైర్యంతో, ఇక్కడ వచ్చిన కమిటీతోని నేను ఏకీభవించి మాట్లాడుతున్నాను. ఇక మీదట NCB కార్యక్రమాల్లో పాలు పంచుకునే వారు యుద్ధ ప్రణాళికలతో సిద్ధంగా ఉండాలని నేను మరొకసారి తెలియజేస్తూ, ప్రతి ఒక్క క్రైస్తవుడు గర్వించే విధంగా NCB తయారైంది. అసలు NCB ఇంతగా లోతుగా వెళ్తుందని, దేవుడు ఇంత ముందుకు తీసుకెళ్తాడని అసలు నేను కూడా అనుకోలేదు.
క్రిస్మస్ తీపి గుర్తుగా
వెలసెను పశువుల పాకలో రాజుల రాజు వెలసెను పశువుల పాకలో. పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలే రాజు వెలసెను పశువుల పాకలో. పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయమను. భయము లేదు మనకిలలో, జయము జయము జయమను. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం. క్రీస్తు జన్మదినం, ఇది శుభోదయం,
సిటీ ప్రెసిడెంట్ చంద్రపాల్ గారు రావాలి పైకి త్వరగా.
క్రీస్తు జన్మదినం.
గొల్లలు జ్ఞానులు జ్ఞానులు ఆనాడే ప్రణమిల్లిరి భయభక్తితో. పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ గీతితో. గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో. పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ గీతితో. జయము లేదు మన చెను ఆ భువిలో. ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం. హ్యాపీ క్రిస్మస్ దినం, మేరీ క్రిస్మస్ దినం, హ్యాపీ క్రిస్మస్ దినం, మేరీ క్రిస్మస్ దినం.